నీవేనా నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరిచినది నీవేనా. కలలోనే ఒక మెలుకవగా, ఆ మెలుకవలోనే ఒక కలగా, ఆ మెలుకవలోనే ఒక కలగా, కలయో నిజమో వైష్ణవమాయు తెలిసి తెలియని అయోమయము నీవేనా. కన్నుల వెన్నెల కావించి నా మనసున మల్లెలు పూయించి, కన్నుల వెన్నెల కావించి నా మనసున మల్లెలు పూయించి, మనసున మల్లెలు పూయించి మై మరపించి నన్ను మురిపించి, నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవర పరిచినది నీవేనా. ఆహా పడేసరా, మరి సకల సకల సంతోషమాయను.
అవును కదా.
ఇటువంటి దేవసభకు నాదా, ఇటువంటి దేవసభకు నన్ను ఎందుకు పిలిపించారు నాదా?
అవును, అలాగే తెలిసిన హాలికిచ్చి మామా.
మనసు నీదే మమత నాదే నీదాననే, మమసు నా వాడవే, మనసు నీదే మమత నాదే నీదననే నీవు నా వాడవే. నాదా మల్లె పూల పల్లకిలోన తొలివలపు నీ పైన మల్లె పూల పల్లకిలోన తొలివలపు నీ పైన నిలిపానులే. మనసైనా చిన్నవాడ సొగసైనా వన్నే కాడ నీ దాననే నీవు నా వాడవే. మనసు నీదే మమత నాదే నీ దాననే నీవు నా వాడవే. నాదా పూలు తల్లి పన్నీరు తల్లి ఏకాంత సేవల నిలిప. పూలు తల్లి పన్నీరు తల్లి ఏకాంత సేవలలో నిలిపావులే. మనసైనా చిన్నవాడ సొగసైనా నా వాడవే. మనసు నీదే మమత నాదే నీ దాననే నీవు నా వాడవే. నాదా ప్రాణేశ్వర, మరి సకల సకల సంతోషం ఆయను. ఇటువంటి దేవసభకి ఎందుకు పిలిపించారు రాదా?
ఆహా బంగారు కోమాలి బాబాబో దేవి అట్టబాదర సాని రాజ్యమాటాలు నీకు తెలుగు తాలకిందుతావా?
మరి ఆలకించదు కదా.
పెట్టిన ధనము తొక్కిన ధనము ఓలిగొండలోనా నగిరిలోనా.
అవును కదా నాదా?
బాబామని ఎక్కిన ధనము తొక్కిన ధనము ఉన్నాయి. 33 జీతగాళ్ళు, 12 మంది పాలికాపులు, 60 మంది కూలి వాళ్ళు, 7 మంది మా కొడుకులు.
అవును. ఆహా,
7 మంది కొడుకుల్లో 6 మంది సేద్యాలు చేస్తారంట.
అవును కదా.
ఎంత మాత్రమైన చిన్న కొడుకు వెంకట చేయరా, వాడు చదువుకున్న బిడ్డ, వాడు సేద్యం చేయలేదని చాలా బెస్ట్ గా చేస్తున్నారు కదా.
ఆహా, శివ శివ
7 మంది కొడుకులు 6 మందికి 6 గాలి ఎద్దులు ఉన్నాయి.
ఉన్నాయి.
నా చిన్న కొడుకు వెంకటరెడ్డికి ఎద్దులు లేవు కనుక సేద్యాలు చూస్తూ చాలా బెస్ట్ గా చేస్తున్నారు. వాడికి కూడా తోపాడు విద్యలు తెచ్చి చేసి మనకు వాడి తీరుతుంది.
అవును కదా.
నీవు నగరికి వెళ్ళి నాకు కావలసిన సత్యపతులు రక్కురోజులు కట్టి పంపిడా, నేను పరమట దేశం వెళ్ళి ఎద్దల మీద వెళ్ళి ఎద్దలు కొనుక్కొని వస్తా.
ప్రణీశ్వరా, పరమటి దేశం ప్రారంభమాలంటున్నారు.
అవును
ఇల్లాలి మాట లేని ఇంటికి దాటి మనకు కాపువారు వంశమున ఇల్లాలి దేవుని కలిగిన పదములు చూడనాదా.
అవును.
మరి నీవు చెప్పిన విధంగా 10,000 రూపాయల పైన సత్యము సకలం సిద్ధం చేసేది కానీ నగరి ఎందుకు తిన్నాదా? మాటలు ఆలకించరా సాని సాధవల నాకు నగిరి కంటక బయలుదేరరా బామాదర సాని సాధవల నాకు నగిరి లోపల కొలువు తీరరా బామాదర సాని సాధవల నగిరి లోపల కొలువు తీరరా
ఇంకొంచెం
సంకన బిడ్డ బామాదర సాని సాధవల నాకు.
కొంచెం అట్లా
తలారి బాబు ఏం నేలపడలేవు నువ్వు?
నేలక
యాలమ్మా యాలమ్మ నేలక్క బాలక్క బొక్కక్క అనకూడదు నాయనా.
యాలమ్మా
యాలమ్మా ఎట్లమ్మా అని మాట్లాడు.
యాలమ్మా
నీకు ఏ మాట ఎట్లా మాట్లాడుతున్నా కొడక రారా కాదురా.
ముడి కొడుక ముచ్చట కొడుక ముడి కొడుక పెట్టి కొడక అంటుంది అమ్మ.
అయ్యా చిన్న గుమ్మర పాప నీ పని బాగా జరుగుతాను కదా నీ సాడు పోయా కాదురా. మీ అమ్మ ఆడ పాడేసి తెలిసిన తిప్పుకొంతల బాడుతున్నా కొంచెం పక్క బాట పడుకో పేడ పుల్లని దీన్ని సస్తా ఉంటుంది.
పీతులు తిన్నాడు ఈయననా?
ఈడేనాయనా
అయితే మా అమ్మ ఏమైందా?
చచ్చిపోయిందిరా.
అమ్మందంగా
కాదురా ఏందో నా బిడ్డ కూడా ఉడుకులు కనబెట్టి సాయంత్రానికి నువ్వు తిండి వసతి లేకుండా నా కొడుకు నువ్వు.
అమ్మా అంత బాధపడి కష్టపడి ఇంత పెట్టి ఇంత పెట్టి ఇంత పెట్టి నేను తోని చేసినావే, నువ్వు ఎంత బాధపడి తల్లి.
ఏయ్ కాదురా,
తల్లి నీ రెండే చరణాలమ్మా, నీ కడుపులో పుట్టి
అమ్మా అమ్మ నీకు బోగు పెట్టిందట్రా.
12 గంటలు చేసిన అమ్మ చేయమంటే పని వాటి ఏం తక్కువ చేసిందమ్మా నీ మాటకి మించిపోయి ఏమన్నా పదినానమ్మా.
ఏందిరా? అవును బాబు, మరి ఇంతకు మా ఏందిరా చేసిన వాళ్ళు చెప్పుకుంటారా?
మన 3 గంటల కాడ కూడా చేస్తే కదమ్మా పని వాటిలో విసకమంటే విసకతా, తొక్కమంటే తొక్కతా, ఎక్కమంటే ఎక్కతా, పైకి మెటికలు మీద మితి మీద సామాన్లు తెస్తా.
ఎక్కడా పర్వాలేదు నాయన, మా బిడ్డ ఎంతమంది చేయకంటే ఎట్లా అయ్యాడంటరా?
అమ్మ ఎంత బాధపడతాను
అయ్యా సాకంటే ఎట్లా నాయనా? నెల చేతుల మీద నెర్ర నీళ్ళు చస్తా అంటున్నా బట్ట చేతుల కంటే.
నా కన్నా ముందు తాకోద్దేమా.
అవునులే బాబు, మా ఒక రెడ్డి మీ పరమటి ఎద్దులు వేరమవుతున్నారు. 10,000 రూపాయల పైకి ఒక పెట్టుకుని ఎద్దులు కొనేదానికి రకరకాల బిడ్డలు తీసి బుక్క పెట్టుకున్నాను ఆయన.
బయలుదేరు బయలుదేరుతుంది, కొంచెం పైకి ఎత్తు బ్యాగ్ పైకి కొంచెం చప్పట్లు కట్టండి.
అది పట్టుకో బాబు పట్టుకో. ఏంద్రా బ్యాగా? అయ్యారా
అమ్మ ఎప్పుడు పెట్టమంటే పెడతా అంది, పెట్టమంటే అంది.
చెయ్యి నా బట్ట
భయంగా చేయమా.
నా సాడిపోయిన బట్ట బిడ్డ.
ఏం జరిగింది బావా? ఈ ఏళ్ళు నీకడకపోయినాయి, ఎట్టెంపో జన్మ తోడించింది బిందను అమ్మా పొరపాటు చేత తగిలినాయి.
లేదా?
మా తాత చెప్తా ఉండే, ఏడ తగిలితే ఆడ మళ్ళా జరిగించుకోరా తగ్గిపోతాయని.
ఏమన్నా
ఒకసారి జరిగితే అమ్మా వచ్చేసా.
నువ్వు అందుకే కదా అట్లుండేది.
బాబు, ప్రతి వాణి నా బిడ్డతో సమానం అంటున్నావు. 10,000 రకాల పిండి వంటలు చేసి ఉన్నాను.
చేసినారు చిత్తం తల్లి మీ చెమ్మే
క్షేమానమే లాభాన్ని నాయనా. నాదా ప్రాణేశ్వరా.
ఏమిలో
ఎవరు
మళ్ళీ అపరమన్నమని రాముడు
ఏదో కనపడలేదు.
లేనా కొడుక
ఎవరు అయ్యో కొడకా?
రాముడు లేడా పాడా?
నాదా ప్రాణేశ్వరా, పరమట దేశం వదిలి వారంపోతున్నారు.
ఆ.
అవును
పరమట దేశం వదిలి వారంపోతున్నారు.
పోతా ఉంటే
ఇంటి గడప దాటే ముందు ఇల్లాలి పలుకులు కాస్త ఆలకించము నాదా. ఆహా, వద్దు నాయనా, పర్లేదు ఉండరా.
కడప ఇక్కడ చూసుకొని ఉండరా ముండా.
ఉండాలే ఉండరా ముండా అంటాడు.
నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద, అయ్యో నా ప్రాణనాద. పరమట దేశము ఎన్నెల బ్యారము ప్రజల తీనారే నా ప్రాణనాద. నాదా ప్రాణేశ్వర, కులము చెప్పడానికి 7 మంది కుమారులు జన్మించి ఉన్నారు.
అవును అవును.
ఇంకా 7 మందిని కనుక్కోండి అమ్మా.
బాయ్ బాయ్.
7 మంది ఇప్పుడే అమ్మని దంగతా ఉంటాడా?
ఎవరమ్మా?
చేతులు దాని చేసి పా
నాదా ప్రాణేశ్వర, కులము చెప్పడానికి 7 మంది కుమారులు జన్మించి ఉన్నారు.
అవును.
అప్పుడు నాకు చూపిస్తున్నారా తలారి?
మళ్ళా పోయి ఇచ్చేది వీడు ఎందరికి పుట్టింది నా కొడుకున్నాడు.
చూడే.
ఏముంది బాయ్?
నా కొడుకు లేపా నా పెద్ద కొడుకు చెప్పిన మాట ఏంటో.